Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్ గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో, ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Herbalife లో మదర్ ఎవరో తెలుసా అండి? Formula one. దీని గురించి చెప్పడానికి వచ్చాను. అసలు దీంట్లో ఎన్ని ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయి, దీన్ని మనం ఎలా యూజ్ చేయొచ్చు, ఎలా యూజ్ చేస్తే ఇందులో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆరోగ్యంగా, సురక్షితంగా, శాస్త్రీయంగా మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే. నాకు కాల్ చేశారంటే మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపెనీ నుంచి ఫ్రీ ఐడి, కంపెనీ నుంచి చక్కగా మీకు ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంపెనీ నుంచి మీకు చాలా వాల్యుబుల్ మంచి గిఫ్ట్స్ వస్తాయి, బ్రాండెడ్ గిఫ్ట్స్ వస్తాయి. ఆ గిఫ్ట్స్ అన్ని మీకు అందేలాగా నేను చూస్తాను అనమాట. మీకు కంపెనీ నుంచి ఫస్ట్ టైం ప్రిఫర్ కస్టమర్లో ఐదు గిఫ్ట్స్ వస్తాయి. ఐదు గిఫ్ట్స్ నేను అందేలా చూస్తాను. మీకు కంపెనీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకుని కంపెనీ నుంచి డైరెక్ట్గా మీకు ఫ్రీ షిప్పింగ్తో పాటు ఎలా వస్తాయి ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు కావాలి, ఇంట్రెస్ట్ ఉందన్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన ఫార్ములా వన్ ఏంటి, అసలు ఇది అమ్మేందుకు అయింది, దీనికి ఇదంతా మనం చెప్తాను కదా, నేను ఖచ్చితంగా చెప్తాను అనమాట. మన ఫార్ములా వన్ వచ్చేసి మన దాంట్లో ఎయిట్ ఫ్లేవర్స్ ఉంటాయండి. మనకు కొత్తగా మన ఒకటి లాంచ్ అయింది, నైన్ ఫ్లేవర్ పాన్ ఫ్లేవర్ అనమాట. ఇక్కడ మీకు డీటెయిల్గా ఫ్లేవర్స్ కూడా వరుసగా పెట్టాను అనమాట, చూపిస్తాను. ఫస్ట్ వెనీలా అండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసు, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చాలా మందికి మిల్క్ షేక్స్ తాగడం ఇష్టమైతే మీరు షేక్ ఈజీగా తాగలుగుతారు. మీకు ముందు లెగవగానే ఎఫ్రెష్ తాగాలి. ఎఫ్రెష్ తెలుసు కదండి, ఎనర్జీ డ్రింక్ చాలా వీడియోస్లో చూసారు కదా. తర్వాత మనం షేక్ తాగాలి. షేక్ మొత్తం మేము తాగలేమండి, అన్ని డబ్బులు లేవు, సెట్ అంతా కొనుక్కోలేము, అన్ని డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు ఎఫ్రెష్ ఒక్కటి తాగండి. తర్వాత ఫార్ములా వన్ ఒక్కటి కొనుక్కొని ఫార్ములా వన్ ఒక్క దాంతో కూడా షేక్ వేసుకొని తాగొచ్చు మీరు. అప్పుడు కూడా మీరు Weight loss అవుతారు. ఒక్క ఫార్ములా వన్ వాడినా Weight loss అవుతారు. ఒక్క ఫార్ములా వన్ అయినా కొనుక్కోండి, డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు ఎఫ్రెష్ ఒక్కటి కొనుక్కొని ఫార్ములా వన్ ఒక్కటి కొనుక్కొని వాడుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో అసలు ఏమేమి ఉంటాయో చెప్తాను, ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయో కూడా చెప్తాను, చూపిస్తాను కూడా చూడండి. ఫార్ములా వన్లో వచ్చేసి మనకి నైన్ ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి వెనీలా అనమాట. ఫస్ట్ ఎవరికైనా స్టార్టింగ్ మనం వెనీలా ఇస్తామండి. వెనీలా ఎవరైనా తాగలుగుతారు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. మిల్క్ షేక్స్ మీకు ఇష్టమైతే మీరు ఫార్ములా వన్ ఈజీగా తాగగలుగుతారు, చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. ఇది ఒక్కటే వాడాలని లేదు, కాంబినేషన్స్ కలిపి కూడా వాడుకోవచ్చు. ముందు అసలు ఇందులో ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయో చూద్దాం. కుల్ఫీ ఉంటుంది, రోజ్ కీర్ ఉంటుంది, mango, vanilla, chocolate, strawberry, banana, caramel, orange. ఇవన్నీ కాకుండా పాన్ ఫ్లేవర్ అని కొత్తగా ఒక ఫ్లేవర్ యాడ్ అయిందండి, నైన్ ఫ్లేవర్ అనమాట. నైన్ మొత్తం మనకి తొమ్మిది రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. చాలా హ్యాపీగా తాగొచ్చు. పొద్దున్నే లెగవగానే ఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ ఒకటి తాగి తర్వాత ఫార్ములా వన్ ఒక్కదాంతోనే మీరు షేక్ వేసుకొని తాగొచ్చండి. మీరు మంచిగా Weight loss అవుతారు. మెయిన్ ఇందులో మనకి పద్దెనిమిది రకాల వైటమిన్స్ ఉంటాయండి. ఈ వైటమిన్స్ అనేది బాడీకి చాలా అవసరం. మనకి డైలీ నూట పద్నాలుగు రకాల వైటమిన్స్ కావాలి. ఇందులోనే పద్దెనిమిది రకాల వైటమిన్స్ ఉంటాయి. మీ పిల్లలకు కూడా ఇవ్వచ్చు. తొమ్మిది సంవత్సరాలు దాటిన పిల్లలు ఎవరైనా మీ ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళకు కూడా మనం ఈ ఫార్ములా వన్ ఇవ్వచ్చండి. మీ అందరికీ తెలుసు కదండి, మన కిడ్స్ న్యూట్రిషన్ అంటే డైనో షేక్ ఉంటుంది కదా మనకి. ఆ డైనో షేక్ తో పాటు మన పిల్లలకి తొమ్మిది సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ formula one one spoon add చేసి ఇవ్వచ్చండి. చాలా చాలా మంచిది. ఫార్ములా వన్ వచ్చేసి మనకి లిటిల్ బిట్ కార్బ్స్ కూడా ఉంటాయి. మనకి పొద్దున్న లేవగానే మన బ్రేక్ఫాస్ట్ లో కార్బ్స్ ఉంటే మన ఎనర్జీ డబల్ ఉంటుంది అనమాట. మన ఫార్ములా వన్లో కార్బ్స్, ప్రోటీన్, ఫైబరు సమపాలల్లో ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఇందులో స్వీట్గా ఉంటుంది. ఇందులో ఏమైనా షుగర్ కలుపుతారా మీరు అనుకుంటున్నారు, ఇందులో ఏం షుగర్ కలపరు.
సుక్రోజన్ అనేది కలుపుతారనమాట. న్యాచురల్ స్వీట్, చాలా అంటే స్వీట్గా కూడా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది, అందరూ తాగలుగుతారు, టేస్ట్ చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది అనమాట. అంటే మన న్యాచురల్ డ్రింక్ ఏదైనా తాగితే ఎలా ఉంటుంది, ఇంట్లో జ్యూస్ వేసుకొని తాగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మంచిగా తాగొచ్చు, మంచిగా ఎంజాయ్ చేస్తూ Weight loss అవ్వచ్చు. ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పాను కదండి, మీకు ఎంతో కొంత నచ్చిందా ఈ కంటెంట్? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఎందుకు అనవసరంగా అంటే మీకు అవసరం లేకపోవచ్చు, అవసరమైన వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you. మీరు బరువు తగ్గాలి ఆరోగ్యంగా ఆనందంగా అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి.